మిత్రులారా నమస్తే, నేను మీ Chittaluri. Welcome back to Chittaluri talk. ఇవాళ మీకు ఒక మంచి పుస్తకం అంటే అవునో కాదో మీరు తెలుసుకోవాలి తర్వాత చదివిన తర్వాత. ఎందుకంటే ఒక్కోసారి తప్పదు మన దారి మన దరిదాపుల్లో అంటే ఈ పుస్తకాన్ని ఇంకెవరైనా పరిచయం చేస్తే చాలా ఆనందం. మరి కొంతమంది అక్కడక్కడ పరిచయం చేసి ఉండవచ్చు, కానీ మరి ఈ పంతాలో ఎవరు పరిచయం చేయలేదని నాకు అనిపిస్తోంది. బట్ మరి ఒక ఇంగ్లీష్ పోయిటరీని పరిచయం చేయాలంటే అట్లాంటి అవకాశం వస్తే బాగుంటుంది. బట్ అది రాలేదు. మరి దీని తర్వాత అయినా ఎవరైనా మరి తెలుసుకుని మరి నా ఇంగ్లీష్ పోయిటరీ బుక్ అంటే ఇది పర్టికులర్గా ఎక్స్క్లూజివ్గా ఇది హైకు మీద నేను వేసినటువంటి పుస్తకం అండి. మరి నాకు తెలిసి ఇప్పటి వరకు తెలంగాణ రీజియన్ నుంచి మరి హైకు మీద డైరెక్ట్గా ఇంగ్లీష్ పోయిటరీని మరి ఎవరైనా తెచ్చారో లేదో నాకైతే తెలియదు. But as far as my knowledge is concerned and my friends knowledge is concerned, కొంతమందిని అడిగితే మరి తెలంగాణలో ఇంతవరకు ఇంగ్లీష్లో హైకూలు రాసినటువంటి కవి అంటే పుస్తకం తెచ్చినటువంటి కవి రాసి అంటే ఇంగ్లీష్లోనే రాసి ఇంగ్లీష్ యాంథాలజీ ఆఫ్ హైకూస్ తెచ్చినటువంటి కవి నాకు తెలిసి ఎవరూ లేరండి. మరి చిత్తలూరు గారు మీరే కర మీరే మొదటి వ్యక్తి అవుతారేమో అని నా ఫ్రెండ్స్ అన్నారు. మరి అఫ్ కోర్స్ అది మరి తెలియదు whether I'm the first person మరి who brought this book particularly అనేది నాకు తెలియదు. వస్తే ఒకవేళ అట్లా ఉంటే కనుక సంతోషమే, ఇంకెవరైనా ఉన్నా సంతోషమే. సో ఇదండి ఇవాళ మీకు నేను పరిచయం చేయదలుచుకున్నటువంటి పుస్తకం Skipping Stones, Satyanarayana Chittaluri, haiku and senryu book అంటే ఇది. ఇది ఇది వేయటానికి కూడా చాలా ఇబ్బందులు బాధలు పడాల్సిన పరిస్థితి. అంటే ఒక పుస్తకం తీసుకురావాలంటే ఇవాళ not a joke అండి, చాలా కష్టంతో కూడుకున్న పని. మరి ఏదో రకంగా అంటే చాలా పోయిటరీ రాశాను నేను ఇంగ్లీష్లో, ముఖ్యంగా ఇంగ్లీషు హైకు అంటే డైరెక్ట్గా ఇది ఇంగ్లీష్లోనే రాశాను. ఇది మళ్ళీ తెలుగులో రాసుకుని బేసిక్గా నేను తెలుగు కవిని ప్లస్ ఇంగ్లీష్ కవిని, అంటే బైలింగ్వల్ పోయెట్. నేను తెలుగులోనూ రాయగలను, ఇంగ్లీష్లోనూ రాయగలను. సో ఇంగ్లీష్లో కరెక్ట్గా ఇంగ్లీష్లో ఆలోచించి ఇంగ్లీష్లోనే రాసినటువంటి పుస్తకం అండి ఇది. అది దయచేసి మీరు గమనించాలి. అంటే ఇది ఇంగ్లీష్ బుక్ అన్నమాట. This is not translation. సపరేట్గా ఇంగ్లీష్లో రాసినటువంటి పోయిటరీ అంటే అంతర్జాతీయ వేదికల మీద చాలా పాపులర్ పోయిటరీ ఫామ్ ఏదన్నా ఉంది అంటే అది కేవలం హైకు మాత్రమే. మరి అట్లా అంతర్జాతీయ వేదికల మీద ఎంతో పాపులర్గా ఉన్నటువంటి ఈ హైకు పుస్తకాన్ని హైకూలు నేను రాసి తర్వాత ఇంటర్నేషనల్ కూడా I proved my self. చాలా వేదికల మీద ఇంటర్నేషనల్ స్థాయిలో నాకు చాలా అవార్డ్స్ వచ్చినటువంటి, అట్లా అవార్డ్స్ రివార్డ్స్ వచ్చినటువంటి హైకూలన్నిటినీ కలిపి, అంటే ఇంకా చాలా రాశాను, బట్ దాంట్లో పుస్తకం కూడా ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి మరి పేజీలు పెరిగే కొద్దీ డబ్బులు అవుతాయి కదండి, అవి కూడా ఎఫోర్డ్ చేయాలి కదా. ఆ ఎఫోర్డ్ చేయలేనటువంటి పరిస్థితిలో బట్ ఎనీహో దాంట్లో చాలా పోయమ్స్ ఇంకా ఫిల్టర్ చేసుకుని ఇంకా చాలా మంచి పోయమ్స్ ఉన్నాయి. ఇట్లాంటి ఇంకో నాలుగు పుస్తకాలు సరిపడా ఇంగ్లీష్ పోయిటరీ నా దగ్గర ఉందండి. కానీ ఆర్థికంగా ఎవరైనా సహాయం చేస్తే మిగతా పుస్తకాలు కూడా తీసుకొచ్చే అవకాశం ఉంటుంది అఫ్ కోర్స్. బట్ దీన్ని మాత్రం నేను సాహసంతో తీసుకొచ్చాను. This is the book Skipping Stones. చూడండి మిత్రులారా, ఇది పుస్తకం. మీరు ఎవరైనా కావాలంటే కూడా you can contact me and నేను పోస్టల్ ఛార్జెస్తో మొత్తం కలిపి ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ అవుతుందండి. కొంతమంది మిత్రులకు పంపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇంకా మీరు ఎవరైనా కావాల్సి ఉంటే నాకు ఆర్డర్ చేయొచ్చు. నా కామెంట్ బాక్స్లో మీరు మీ వివరాలు పెడితే కనుక నేను I will give the details and I try to send this book. అంటే ఎందుకంటే బహుశా ఇది తెలంగాణలో మరి తెలంగాణ కవిగా మొట్టమొదటిసారి ఇంగ్లీష్లో హైకు పుస్తకాన్ని మరి బహుశా నేనే తీసుకురావచ్చు, ఇంకెవరైనా ఉంటే సంతోషం. ఇది హైకు బుక్. దీనికి నాకు ఒక గొప్ప మిత్రుడు, అంటే ఆయన కూడా ఇంటర్నేషనల్ అవార్డీ, చాలా అద్భుతమైనటువంటి హైకులు రాశారు ఆయన, శ్రీనివాసరావు సంబంగి గారు. వారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన నా ఈ పోయిటరీని మొత్తం చదివేసి తన అద్భుతమైనటువంటి చిన్న ఎక్సాప్ట్ కూడా రాశాడు ఈ పుస్తకంలో. చాలా సంతోషం. So I shall be always grateful to Srinivasarao Sambangi. ఆయన ఏం చెప్తారంటే ఈ పుస్తకానికి, అంటే ఫార్వర్డ్ కూడా కాదు ఇది, జస్ట్ ఆయన ఎక్సాప్ట్ హ్యాస్ రిటర్న్ అనమాట. ఏమంటారంటే, Satyanarayana Chittaluri, popularly known as Chittaluri, is a versatile poet in Telugu and English. While reading these three twenty-four haiku in the comfort of my home, the poet takes me to the world outside of it to see, touch and smell the wonderful creations of nature. The interplay between the natural images and the human feelings is effectively portrayed. These poems display the haiku spirit of brevity and subtlety and stop the reader at every breath to savor the moment. So these are the words, a few words written by Srinivasarao Sambangi. He is also a versatile poet in English and is an international awardee. So thank you, sir, once again for your valuable words, for having written and for praising me like this with your valuable words. అని నేను తప్పకుండా సార్కి thanks చెప్పాలి. సో ఇట్లా నేను వీటిలో రాశానండి. ఈ పుస్తకం నిజానికి కూడా ఇంకా నేను ఎక్కడ వేదికల మీద కూడా అంటే అదొక మీటింగ్ పెట్టి అరేంజ్ చేయడం ఇట్లాంటివి చేయలేదు, బట్ మిత్రులకు పంపిస్తూ ఉన్నాను. ఇది an anthology of English haiku poems అండి. It was in fact the publish publishing work has been completed in August twenty twenty four అండి.
అప్పుడు ప్రింట్ అయి బయటకు వచ్చింది. చాలామందికి తెలియదు ఈ ప్రపంచానికి. ఇంకా నేను అంటే ఎక్కడ వేదికలు పెట్టి దీన్ని పరిచయం చేయడం అట్లా చేయలేదు కాబట్టి మొట్టమొదటిసారి మరి నా యూట్యూబ్ మిత్రులందరికీ కూడా దీన్ని పరిచయం చేస్తున్నాను. ఎందుకంటే మిమ్మల్ని మించినటువంటి గొప్ప వేదిక ఏముందండి నాకు? మిమ్మల్ని మించినటువంటి గొప్ప వేదిక, మీ పబ్లిసిటీని మించినటువంటి గొప్ప పబ్లిసిటీ నాకు ఇంకేముంది చెప్పండి. So I love you all, I respect you all. కాబట్టి మీరు ఈ పుస్తకాన్ని నలుగురికి పరిచయం చేస్తారనే ఆశతో మీకు ఈ పుస్తకాన్ని ముందుకు తీసుకొచ్చి పరిచయం చేస్తున్నాను. Skipping Stones by Satyanarayana Chittaluri. It is English haiku ఉండే ఇది. సో దీంట్లోంచి ఒక రెండు మూడు పోయమ్స్ మనం తీసుకుని, అంటే ఇంగ్లీష్లో ఎట్లా ఉంటాయి, దాన్ని తెలుగులో మనం ఎట్లా ఫీల్ అవుతాం అని జస్ట్ పరిచయం అంతే టూకీగా. దీంట్లో ఎట్లా ఉంటాయంటే పోయమ్స్, మీకు ఒక పోయం వినిపిస్తాను. Again dad's footprints, all the things into the same place. Again dad's footprints, all the things into the same place. This was published in Japan Haiku Society. Japan Haiku Society వాళ్ళు కండక్ట్ చేసిన కాంపిటీషన్స్లో ఈ సెలెక్ట్ అయిందండి ఈ haiku. Again dad's footprints. మరి తెలుగు మిత్రుల కోసం కూడా చెప్తున్నాను. మళ్ళీ నాన్న అడుగుల శబ్దం మొదటి లైన్లో, all the things into the same place. మరి వస్తువులన్నీ, అన్ని వస్తువులు మళ్ళీ యథాప్రకారం యథాస్థానంలోకి వచ్చేసాయి అని చెప్పడం. నాన్న అడుగుల శబ్దం, అన్ని వస్తువులు తిరిగి యథాస్థానంలోకి వచ్చి చేరాయి అని చెప్పడం. అంటే ఒక గొప్ప మూమెంట్ ఉంది దీంట్లో. అంటే పిల్లలు తమ తమ వస్తువులను తీసుకుని వాటితో ఆడుతున్న క్రమంలో ఎక్కడెక్కడో పడేస్తారు కదా, ఈ లోపల వాళ్ళ నాన్నగారు వచ్చినటువంటి అడుగుల శబ్దం వినిపిస్తోంది. వాళ్ళ నాన్నగారు ఇంట్లోకి ప్రవేశిస్తున్నటువంటి అడుగుల శబ్దం వినిపించి వెంటనే ఏం చేశారు మళ్ళీ పిల్లలు, గబగబా మా నాన్నగారు వస్తే తిడతారేమో, ఈ ఇల్లంతా చిందరవందర చేశారేంట్రా, ఎక్కడ వస్తువులు అక్కడ తీసి అక్కడ పెట్టేశారేంటి అని కోపడతారేమో అని చెప్పేసి పిల్లలు జనరల్గా నాన్నగారి మీద ఉన్నటువంటి భయంతో మరి వస్తువులు యథాస్థానంలో పెట్టేసి గమ్మున ఉంటారు కదా ఏం జరగనట్టు. ఆ మూమెంట్ని ఈ హైకులో చెప్పాను. యాక్చువల్గా ఇది ఇంగ్లీష్లో రాసుకున్న హైకు అండి. తెలుగులో యథా యథా ప్రకారం అంత కరెక్ట్గా మనం ట్రాన్స్లేట్ చేయకపోవచ్చు, ఆ ఫీల్ రాకపోవచ్చు, కానీ బట్ మీకు అర్థం అవడం కోసం అట్లా నేను ఈ పోయిటరీని పరిచయం చేశాను. అంటే క్యాప్చర్ ఆఫ్ అంటే మూమెంట్ క్యాప్చర్ అనేది మనకు హైకులో చాలా ప్రధానమైంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే మూమెంట్ క్యాప్చర్ ఉంటుందన్నమాట. తర్వాత ఇంకోటి, storm outside, the room's eye opening and closing. Storm outside, the room's eye opening and closing.
ఇది this was published and also published and reviewed అండి. ఈ హైకు ఫౌండేషన్ని ఒక ఇంటర్నేషనల్ ఆన్లైన్ ఆర్గనైజేషన్ ఉందండి. వాళ్ళు ఎప్పుడూ కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. హైకు ఫౌండేషన్ అంటారు దాన్ని. దానికి రాసినప్పుడు this was selected as best poem and also it was beautifully reviewed by the experts of that organization. అంటే వాళ్ళు ఒక జస్ట్ ఒక విండో బొమ్మ ఇస్తారండి, దాన్ని ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఎక్స్ట్రాటిక్ హైకు అని చెప్పేసి అంటారు. ఆ బొమ్మ ఇచ్చినప్పుడు దానికి మనం అవుటర్ అవుటర్ స్పేస్లో కూడా మనము బొమ్మను డిఫైన్ చేయడం కాకుండా బియాండ్ the picture మనం ఇంకొకటి తీసుకుని దాన్ని కనెక్ట్ చేస్తూ రాయాలి. కాబట్టి స్టార్మ్ అవుట్ సైడ్ అన్నాను మొదటి లైన్లో, అంటే బయట తుఫాన్ తుఫాన్ ఉంది, తుఫాను భీభత్సం ఉంది. రెండవ లైన్లో the rooms I అన్నారంటే గది కన్ను, అంటే గదికి ఉన్నటువంటి కన్ను. మూడవ లైన్లో ఓపెనింగ్ అండ్ క్లోజింగ్ అన్నాను. Storm outside, the room's eye, opening and closing అన్నానండి. అంటే బయట తుఫాను బీభత్సం, విపరీతంగా తుఫాను వస్తోంది, తుఫానుకు బలమైన గాలులు వీస్తున్నాయి. అప్పుడు the rooms I అన్న, రూమ్స్ I అంటే ఏమిటి? గది యొక్క కన్ను. గది యొక్క కన్ను ఏమవుతుంది ఇక్కడ కవి సమయంలో అంటే గది కన్ను ఏమిటి? కిటికీ. ఓపెనింగ్ అండ్ క్లోజింగ్ అని నా కిటికీ ఓపెన్ తెరుచుకుంటుంది, మూసుకుంటుంది, తెరుచుకుంటుంది, మూసుకుంటుంది. అంటే విపరీతంగా గాలి వేయటం వల్ల, తుఫాను గాలి వేయటం వల్ల కిటికీ మూసుకోవటం తెరుచుకోవటం అనేది ఒక గొప్ప మూమెంట్. ఒక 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 తుఫాన్ భీభత్సంతో కూడినటువంటి ఒక వాతావరణం మనకు దీంట్లో బ్యూటిఫుల్గా పోర్ట్రే అయింది. ఇంకా అద్భుతంగా దీంట్లో క్రిటిక్స్ ఏం చెప్పారంటే, కొన్నిసార్లు చూడండి పోయిటరీలో చాలా అద్భుతమైన షేడ్స్ ఉంటాయి. ముఖ్యంగా హైకూలో ఏంటంటే మనకు కనబడని షేడ్స్ అనేకం ఉంటాయన్నమాట. అట్లా ఆ గొప్ప క్రిటిక్ ఒక అతను చెబుతూ అంటాడు, the room's eye reminds me the storm eye in the ocean అంటాడు. సముద్రంలో కూడా మనకు తుఫాను ఏర్పడినప్పుడు మనం ఆ ఛాయాచిత్రాలు చూసినప్పుడు మనకు కన్ను కన్ను లాగా, అంటే అది తుఫాను కన్ను అంటే సుడులు తిరుగుతూ ఉంటుంది కదా, సుడి, తుఫాను బీభత్సంలో సముద్రంలో సుడులు తిరుగుతూ కనబడుతుంటుంది కదా. ఐ అంటే even that this eye, room's eye అన్నాడు ఇక్కడ. Poet has said that it is a room's eye but it represents the eye in the ocean అని చెప్తాడు ఆయన. అసలు నాకు భలే ఎంత అద్భుతంగా చెప్పాడండి ఆ క్రిటిక్ అనిపించింది. అంటే దీని మీద అట్లా ఒక పారాగ్రాఫ్ వాళ్ళు రివ్యూ చేశారనమాట ఈ పోయం మీద. అంటే ఒక వాతావరణాన్ని, ఒక తుఫాను వాతావరణాన్ని తీసుకొని, స్టార్మ్ అవుట్ సైడ్ అన్నప్పుడు బయట తుఫానుగా ఉంది, మరి కవి అంటే ఆ అనుభవంలోకి వెళ్ళినటువంటి వ్యక్తి లోపల ఉన్నాడు.
The rooms I అంటే మరి గది కన్ను ఓపెనింగ్ అండ్ క్లోజింగ్, అంటే గది యొక్క కన్ను మూసుకుంటుంది, తెరుచుకుంటుంది, తెరుచుకుంటుంది, మూసుకుంటుంది అని చెప్పడం ఒక ఒక దృశ్య చిత్రణ, ఒక విజువలైజేషన్, ఒక అద్భుతమైనటువంటి తుఫాన్ background beautifully portrayed in this haiku అండి. బహుశా అందుకే ఇది వాళ్ళకి నచ్చి ఉంటుంది. అంటే మూమెంట్ క్యాప్చరింగ్ అనేది హైకూకు ప్రాణం లాంటిది. తర్వాత ప్రాకృతిక దృశ్యాన్ని, మరి ఒక గదిలో తుఫాన్ వచ్చే సమయంలో ఒక గదిలో ఉన్నటువంటి వ్యక్తి యొక్క ఫీలింగ్స్ అవన్నీ కూడా బ్యూటిఫుల్గా పోర్ట్రే అయ్యి మరి రూమ్స్ అయ్యి అని చెప్పేసి విండోను కంపేర్ చేయటం అనేది కూడా ఒక అద్భుతమైన పోలికగా మనం చెప్పుకోవచ్చు. ఇది కూడా అందుకే this was selected and published in Haiku Foundation and also reviewed by the experts అండి. ఇట్లా ఇంగ్లీష్ పోయమ్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు నాకున్న టైం ప్రకారం కొంతలో కొంత మీకు ఇన్ డీప్ సెన్స్లోకి వెళ్లకుండా just for understanding sake, for comprehension I'm explaining these things అండి. తర్వాత ఇంకోటి అట్లాగే పోయం ఏముంటుందంటే దీంట్లో డిన్నర్ పార్టీ అని ఉంది. Dinner party in a corner of the street, swollen garbage. Dinner party in a corner of the street, swollen garbage. ఇదండి. This was also published in Nick Virgilio's Haiku in Action. Haiku in Action అనే టైటిల్ తోటి నిక్ వర్జిలియో హైకు అసోసియేషన్ అంటారు దాన్ని. దీంట్లో కూడా ఈ పోయం సెలెక్ట్ అయింది. Dinner party in a corner of the street, swollen garbage అని రాశాను. నేను రాసినటువంటి హైకు స్వయంగా ఇది ఇంగ్లీష్లో రాశాను. ఇది కూడా సెలెక్ట్ అయింది. డిన్నర్ పార్టీ ఫస్ట్ లైన్లో డిన్నర్ పార్టీ అంటారు, ఇప్పుడు రెండవ లైన్లో in a corner of the street swollen garbage. అంటే ఈ పోయం పోయిటరీ ఏంటంటే డిన్నర్ పార్టీ డిన్నర్ పార్టీ జరిగింది in a corner of the street, ఆ వీధిలో ఒక మూల సోలెన్ గార్బేజ్ అంటాం. అంటే సోలెన్ గార్బేజ్ అంటే అక్కడ ఉన్న గార్బేజ్ చెత్తకుండి చెత్తకుండి పూర్తిగా నిండిపోయింది. పైన డిన్నర్ పార్టీ అంటే ఒక హింట్ ఇచ్చాడు మన కవి. అంటే రాత్రంతా అక్కడెక్కడో ఒక పెద్ద డిన్నర్ పార్టీ జరిగింది ఆ వీధిలో, కాబట్టి ఆ కార్నర్లో ఉన్నటువంటి చెత్త కుప్ప పూర్తిగా నిండిపోయింది. It has become the swollen garbage అని చెప్పడం. అంటే మరి డిన్నర్ పార్టీ జరిగినప్పుడు ఆ వేస్టేజ్ అంతా తీసుకొచ్చి ఆ చెత్త కుప్పలో వేస్తే ఆ చెత్తకుండి మొత్తం ఉబ్బిపోయి కనిపిస్తుంది అనేటువంటి దృశ్యాన్ని మరి హింట్ ఇచ్చి అద్భుతంగా విజువలైజ్ చేసినటువంటి హైకు అది. అందుకే ఇది మరి మన ఫారిన్ క్రిటిక్స్కి నచ్చి ఉంటుంది. వాళ్ళు ఇంకా అనేక రకాల షేడ్స్ దాంట్లో చూసి మనకు చెప్పారు. అట్లాగే ఈ పుస్తకం బ్యాక్ పేజ్లో ఒక పోయం ఉందండి. This has brought laurels to me all over the world. ప్రపంచవ్యాప్తంగా ఒక తెలంగాణ నుంచి సత్యనారాయణ చిత్తలూరి అనేవాడు ప్రపంచవ్యాప్తంగా హైకు పోయెట్గా గుర్తింపబడటానికి నాకు బాగా పేరు తెచ్చినటువంటి హైకు ఇది. ఎందుకంటే ఇది ప్రపంచంలోనే జపాన్ సొసైటీ వాళ్ళు, జపాన్ వాళ్ళు నిర్వహించినటువంటి కాంపిటీషన్లో నాకు ప్రపంచ స్థాయిలోనే సెకండ్ ప్రైజ్ విన్నింగ్ హైకు అనమాట ఇది.
దీనికి న్యూజెన్ అవార్డ్ అని ఇచ్చారు నాకు. చాలామందికి చాలా విషయాలు తెలియాలి, కొన్ని విషయాలు తెలియాలని మీకు చెప్తున్నాను. నా గొప్పతనాన్ని బోస్ట్ చేసుకోవడం కాదు ఇక్కడ. అంటే మీరందరూ గర్వించదగిన ఒక అద్భుతమైనటువంటి పోయెట్, ఇంగ్లీష్ పోయెట్ తెలంగాణలో కూడా ఉన్నాడు అంటే అనేది తెలియ తెలియడం కోసం అంతే. మనం కొన్నిసార్లు మన గురించి వేరే వాళ్ళు చెప్పకపోయినా మనం కూడా కొన్ని చెప్పుకోవాలి వాస్తవాలు. చూడండి, జపాన్ దాకా నా పేరును విస్తరింపచేసినటువంటి ఒక గొప్ప పోయం. నేను really I was shocked and surprised. కానీ this shows my dedication. అదొకటి మీరు అర్థం చేసుకుంటే చాలండి. దీని నుంచి నేను ఏం ఆశించటం లేదు, తెలియాలి మన తెలంగాణలో కూడా అద్భుతమైన ఈ ప్రపంచం గర్వించదగినటువంటి పోయిట్స్ ఉన్నారని. ఇంకా చాలామంది ఉంటారండి. పాపం ఏంటంటే వెలుగులోకి రాక అందున పోయట్రీని ఆదరించటం కావాలి. చాలామందికి ఇంకా ఇంకా పోయట్రీ అంటే అందరికీ నచ్చుతుంది, కానీ ఇంకా దాన్ని ఆదరించాలి, రావాల్సినంత రెస్పెక్ట్ రావాలి, ఆనర్ చేయడం రావాలి. వేరే వేరే రాష్ట్రాల్లో కూడా ఇప్పుడు కన్నడ కన్నడంలో కానీ మలయాళంలో కానీ అద్భుతమైన ప్రివిలేజ్, అద్భుతమైన రెస్పెక్ట్, వాల్యూ, ఆనర్ ఉంటుందండి. అది మన తెలుగులో కూడా రావాలని నా తపన. లేదని కాదు, తెలుగులో ఉంది కానీ ఇంకా ఇంకా రావాలి. ఎందుకంటే మన తెలుగులో కూడా ఇంత గొప్ప వాళ్ళు ఉన్నారు అని చెప్పడం నా ఉద్దేశం. ఈ పుస్తకం, నా పుస్తకాన్ని పరిచయం చేయడం ద్వారా నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే, మన తెలుగువాడి సత్తా ప్రపంచ అంతర్జాతీయ వేదికల మీద ఇట్లా ఉందని చెప్పడం. ఇక్కడ సత్యనారాయణ చిత్తలూరి గురించి బోస్ట్ చేసుకోవడం కాదు. సత్యనారాయణ చిత్తలూరు అనేవాడు ఒక తెలంగాణ పోయెట్. ఈ పోయెట్లో ఇంత దమ్ముందంటే మన తెలంగాణ కవిలో ఇంత దమ్ముంది అని చెప్పడం నా ఉద్దేశం అంతే. More than that nothing is there. చెప్పుకోవాలి కదా మన గురించి మనం కూడా. అట్లా ఈ పుస్తకం బ్యాక్ పేజీలో ఉన్న పోయం ఏంటంటే చూడండి, అది చదువుతాను మీకు. Washed up, waiting until my face settles, he again stirs and laughs. I repeat, washed up, waiting until my face settles, he again stirs and laughs. ఇదండి పోయం. ఇది second prize winning haiku in world competition, for your kind information. ఎంత గొప్ప, నేను I was shocked and surprised అండి. అంటే ఎంత బ్రాడ్ మైండ్ ఉంది జపాన్ వాళ్ళకి అనిపించింది నాకు. ఎక్కడి ఇండియా, ఎక్కడి తెలంగాణ చూడండి. ఒక తెలంగాణలో ఒక కవి రాసినటువంటి ఇంగ్లీష్ పోయంని వాళ్ళు సెకండ్ ప్లేస్ ఇచ్చి ఆనర్ చేయటం అనేది కవి గొప్పతనమే కాదు, వాళ్ళ యొక్క బ్రాడ్ మైండ్ కూడా. అంటే వాళ్ళు కేవలం పొయిటరీనే చూస్తారు, కవిత్వాన్ని చూసి ఆ కవిత్వంలో దమ్ముంటే వాళ్ళు సెలెక్ట్ చేస్తారు అనేది. అంటే నీ యొక్క టాలెంట్ ఎక్కడున్నా ఈ ప్రపంచం గుర్తిస్తుంది, ఎక్కడో ఒక చోట గుర్తిస్తుంది ఇది. కాబట్టి ఇది స్ఫూర్తివంతం కావాలి, పోయిట్స్ అందరికి కూడా ఒక ఇన్స్పిరేషన్ కావాలి అని నేను దీని గురించి చెప్తున్నాను. సో ఇట్లా అంటే వాష్డ్ అప్, Waiting until my face settles, he again stirs and laughs అన్నానండి. మొదటి లైన్లో వాష్టబ్ అని వాష్టబ్ను పరిచయం చేస్తాను. వాష్టబ్ అనగానే మనకు ఆ దృశ్యం వస్తుంది. బట్టలు ఉతుక్కునే దగ్గర మరి బట్టలు జాడించడానికి మనం ఒక వాష్టబ్ పెట్టుకుంటాం అక్కడ మన అనుభవంలో. ఇక్కడ waiting until my face settles అన్నాను. మళ్ళీ waiting until my face settles అంటే నా ముఖం మళ్ళీ కుదురుకునేదాకా నేను నిరీక్షిస్తూ ఉన్నాను. నా ముఖం కుదురుకునేదాకా నేను నిరీక్షిస్తున్నాను అంటే నా ముఖం ఏమిటి, కుదురుకోవటం ఏమిటి, ఒక ఆలోచన, ఒక క్యూరియాసిటీ దాని. కానీ దాని ముందు వాష్టబ్ ఉంది. అంటే వాష్టబ్లో నా ముఖం కుదురుకునేదాకా నేను నిరీక్షిస్తున్నాను అంటే నా ముఖానికి ఏమైంది, డిస్టర్బ్ అయిపోయింది, అస్తవ్యస్తం అయిపోయింది నా ముఖం. నిజానికి ముఖం అస్తవ్యస్తం కావడం అంటే ఇక్కడ అర్థం, నా ముఖం వాష్టబ్లో నీళ్లుంది కదా, ఆ నీళ్లల్లో నా ముఖం యొక్క ప్రతిబింబం అన్నమాట. ఆ ప్రతిబింబం అంతా కూడా చెరిగిపోయింది, అస్తవ్యస్తం అయిపోయింది. కానీ మళ్ళీ అది కుదురుకొని నా ప్రతిబింబం నాకు తిరిగి వచ్చేదాకా నేను అక్కడ నిరీక్షిస్తూ ఉన్నాను అని చెప్పి మూడవ లైన్లో ఏమంటాడంటే కవి, he again stirs and laughs అన్నాను. He again stirs and laughs, అతను మళ్ళీ ఆ నీళ్లను చిందరవందర చేస్తాడు. స్టిర్స్ అంటే చిందరవందర చేయటం, అండ్ లాఫ్స్ చిందరవందర చేసి మళ్ళీ నవ్వుతాడు. అంటే మనల్ని ఆట పట్టిస్తున్నాడు. ఆ హీ ఎవరు ఇక్కడ అంటే చిన్నపిల్లాడు. బట్టలు ఉతుకుతున్నటువంటి సందర్భంలో లేకపోతే బట్టలు జాడిస్తున్నటువంటి ఆ వాతావరణంలో వా వాష్టబ్లో ఆ నీరు ఉంది నిండా, ఆ నీటిలో నా ముఖం ప్రతిబింబిస్తూ ఉంటే ఆ ము ఆ నీళ్లల్లో చేతులు పెట్టి ఆ చిన్న పిల్లాడు అనుకోండి ఇట్లా కలిచివేస్తాడు నీటిని మొత్తం. కలిచివేసినప్పుడు ఏమవుతుంది, నా ప్రతిబింబం మొత్తం చెరిగిపోతుంది. నేను కాసేపు మళ్ళీ నా ప్రతిబింబాన్ని నేను చూసుకోవటానికి మళ్ళీ అది కుదురుకునేదాకా అలా చూస్తూ నిరీక్షిస్తూ ఉన్నాను. ఈ లోపు మళ్ళీ అతను ఏం చేశాడు, ఆ పిల్లాడు మళ్ళీ ఆ నీటిని కలిచివేశాడు. స్టిర్స్, ఈ స్టిర్స్ కలిచివేయటం వల్ల మళ్ళీ నా ప్రతిబింబం చెరిగిపోతుంది. మళ్ళీ అతను నవ్వుతాడు. అంటే ఒక ఆట పట్టిస్తున్నాడు, ఆ పిల్లాడు ఆడుకుంటున్నాడు అనమాట. నీ ప్రతిబింబాన్ని చూసావా, నేను మొత్తం చెదరగొట్టేశాను, నీ ప్రతిబింబం చెరిగిపోయింది చూసావా అని. అంటే ఒక పిల్లవాడితోటి మనం పెద్దలము ఆడుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి సన్నివేశం. మరి నీటిలో రిఫ్లెక్షన్ ద్వారా, అంటే ఆ క్యాప్చర్ చూడండి, అక్కడ దాదాపు అందరికీ మనకి అనుభవం ఉంటుంది, కానీ దాన్ని క్యాప్చర్ చేయడం అనేది కొంతమంది కవులకు సాధ్యమవుతుంది, అది కవిత్వంలోకి వస్తుంది. అట్లా అనుభవం మీ అందరికీ ఉండొచ్చు, కానీ దాన్ని నేను క్యాప్చర్ చేయగలిగాను, దాన్ని పోయిటరీలోకి తీసుకురాగలిగాను. కాబట్టి మరి ఈ poem was applauded by international critics అండి, అంతర్జాతీయ విమర్శకుల చేత ప్రశంసించబడినటువంటి పోయం ఇది. నా పుస్తకం యొక్క బ్యాక్ పేజీలో ఇది ఉంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈ పోయం, ఈ పుస్తకంలో చాలా అద్భుతమైనటువంటి పోయమ్స్, ఇంటర్నేషనల్ అవార్డ్స్ పొంది ఇంటర్నేషనల్ క్రిటిక్స్ చేత ప్రైజ్ చేయబడిన పోయమ్స్ అనేక ఉన్నాయి.
హైకు యొక్క ఆత్మను మీకు పరిచయం చేయడానికి, హైకు యొక్క ఫిలాసఫీని మీకు పరిచయం చేయడానికి మరి మొట్టమొదటిసారి తెలంగాణ నుంచి సత్యనారాయణ చిత్తలూరి అనేటువంటి కవి ముద్రించి మరి మార్కెట్లోకి వదిలినటువంటి పుస్తకం అండి ఇది. మరి కావలసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో మీ అడ్రస్ పెట్టి నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఎందుకంటే మీ కవిని మీరు ప్రోత్సహించాలి. మీ తెలుగు కవిని అంతర్జాతీయ స్థాయికి తన మార్క్ క్రియేట్ చేసి తన స్టాండర్డ్ అక్కడ ఫిక్స్ చేసినటువంటి కవిని మరి తెలుగు కవులందరూ కూడా, తెలంగాణ ఆంధ్ర అని కూడా కాదు కానీ బట్ ప్రతి వాళ్ళకు ఒక అస్తిత్వం ఉంటుంది కదా, ఎక్కడ పుట్టాము ఎక్కడ పెరిగామని. మరి ఈ కవి తెలంగాణలో పుట్టి తెలంగాణలో పెరిగిన కవి గనక తెలంగాణ కవిగా అంటున్నాను, కానీ తెలుగు వాళ్ళందరి కవిగా భావించి మరి ప్రోత్సహించండి. I want your support. మరి నేను కవిత్వం మీద నేను చేసేటువంటి ఇట్లాంటి ఎక్సాప్స్ టాక్స్ ఎంకరేజ్ చేయండి. ప్రపంచం దాకా మనం వెళ్ళాం ఈ పుస్తకం ద్వారా. మన సత్తా ఏమిటి, మన తెలుగువాడి సత్తా ఏమిటో మరి నిరూపించగలిగాం. దాన్ని మనం తెలుగు వారందరం కూడా ఎంకరేజ్ చేయాలి. తప్పకుండా మీరు చేస్తారు. మీకు అంతటి విశాల హృదయం ఉంది కాబట్టి ఇంతకంటే గొప్ప వేదిక నాకు లేదని చెప్పేసి మరి ఇతరుల ఇతర కవిమిత్రుల పుస్తకాన్ని పరిచయం చేయడమే కాదు, మరి నాకు నా పుస్తకాన్ని కూడా నేను పరిచయం చేసుకోవాల్సిన అవసరం ఉందని ఇట్లా మీ ముందుకు తీసుకొచ్చాను మిత్రులారా. మరి తప్పక ఆదరిస్తారని ఆశిస్తున్నాను. You're all great lovers of poetry, so love you all. Me Chittaluri. Please encourage me. I want your support. Thank you very much. Love you all.